Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఎగ్ దమ్ బిర్యానీని చేసి చూపిస్తున్నానండి. హైదరాబాద్లో ఎగ్ దమ్ బిర్యానీ ఎంత ఫేమస్ అందరికీ తెలుసు కదా, కానీ ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చండి ఈ ఎగ్ దమ్ బిర్యానీ. మీరు పక్కాగా ట్రై చేయండి. ఈ ఎగ్ దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం అప్పుడప్పుడు ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నప్పుడు ఇలా ఒక్కసారి ఈ స్టెప్స్తో చేయండి, చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అసలు ఎగ్ దమ్ బిర్యానీ కంటే ఎక్కువ మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ తినే ఫ్లేవర్ టేస్ట్ వచ్చేస్తుంది. అంత సూపర్గా ఉంటుందండి. మీరు పక్కాగా ట్రై చేయాల్సిన స్టెప్స్తో ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అంటే నేను ఇలాంటి కొత్త కొత్త రెసిపీలు కూడా చూపించాలి అంటే నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ ఎగ్ దమ్ బిర్యానీ చేయడానికి ఒక మందపాటి ఒక పెద్ద గిన్నెని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక five to six tablespoon oil add చేసుకోండి. ఈ ఆయిల్ వేసిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనకు చూడండి, ఈ ఆనియన్స్ అనేది బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఫ్లేవరు బిర్యానీలోకి చాలా బాగుంటుంది. సాల్ట్ యాడ్ చేసుకొని ఇది ఫ్రై అయ్యే లోపల మనము రైస్ రైస్ను కూడా ప్రిపేర్ చేద్దామండి. రైస్ కోసమని మరొక గిన్నెని ఇందులో పెట్టుకొని పైన స్టవ్ పైన పెట్టుకొని ఇందులో నేను ఒక two tablespoon oil add చేసుకున్నాను. ఇందులో షాజీరా, దాల్చిన చెక్క, యాలకుల పౌడర్, అనాస పువ్వు, లవంగ, మిరియాలు, తర్వాత ఒక బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి, అంటే బాగా కలుపుకోవాలి ఈ మసాలాలు. తర్వాత ఇందులో ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వలన స్పైసీ అనేది ఆయిల్లోకి బాగా వచ్చేస్తుంది. ఇందులో ఆ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఎందుకు అంటే మసాలాలు మాడిపోకున్నట్టు. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది నేను రైస్ ముందుగానే rice basmati rice two glass రైస్ని నానబెట్టుకున్నానండి. ఇందులో ఒక సిక్స్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే వాటర్ అనేది మనము అలా వంచేస్తాము కాబట్టి. ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇంకొక స్టవ్ పైన నేను ఆనియన్స్ని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకున్న వీటిని ఈ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఎక్కువ అలాని మరీ ఎక్కువ హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోకున్నట్టు ఇలా మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేవి కదా, వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. మొత్తం ఈ విధంగా చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఆనియన్స్ అనేది ఎక్కువగా మాడిపోలేదు, అలా అని ఎక్కువ అలా లైట్గా ఫ్రై అవ్వలేదండి. ఈ విధంగా మొత్తం తీసేసుకొని ఒక ఫైవ్ ఎగ్స్ని ముందుగానే నేను బాయిల్ చేసుకున్నాను. ఈ ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా నైఫ్తోనైనా అలా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకు ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నామంటే మసాలాలో అనేది బాగా వీటికి పట్టాలి అంటే ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. మొత్తం అన్నిటినీ ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఫ్రై చేసాము కదా, అదే ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోండి. స్పైసీ అంటే కారం కూడా కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకోండి. తర్వాత గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఈ ఎగ్స్ అనేది ఫ్రై అవ్వాలండి బాగా. ఈ ఫ్రై అయ్యే లోపల చూడండి, మనం ముందుగానే రైస్లోకి ప్రిపేర్ చేయడానికి ఇలా వాటర్ అది వేసాము కదా, ఈ వాటర్ అనేది బాగా మరుగ బాగా మరగాలండి. ఇలా ఎసురు అనేది బాగా మరిగితేనే రైస్ మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా, two glass rices two glass రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సిక్స్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను, టూ గ్లాస్ రైస్ని యాడ్ చేసుకున్నాను. ఇలా రైస్ అనేది నైంటీ పర్సెంట్ వరకు కుక్ అవు అవ్వాలండి. సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ కంటే ఎగ్ దమ్ బిర్యానీలోకి నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఈ విధంగా కుక్ అవుతే చాలండి. ఇవి కుక్ అయ్యే లోపల ముందుగానే మనము ఎగ్స్ అనేది ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇది బాగా కుక్ అవ్వాలండి. ఇవి చూడండి ఫ్రైస్ చూడండి ఎగ్స్ అనేది బాగా ఫ్రై అయ్యావి. ఈ ఎగ్స్ అనేది వీటిని కూడా మనము పక్కకు పెట్టుకోవాలండి ఒక బౌల్లో. ఈ విధంగా మొత్తం ఫైవ్ ఎగ్స్ ఇవి యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను అన్నిటినీ ఇలా ఫ్రై అవి అయ్యావి కదా, వీటిని కూడా ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకున్నానండి. ఈ ఆయిల్లోనే మనము గరం మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నుంచి ఒకటి నేను బిర్యానీ ఆకుని, షాజీరా, తర్వాత మిరాయిలు, పచ్చిమిర్చి, తర్వాత దాల్చిన చెక్కని కూడా యాడ్ చేసుకున్నాను, లవంగను కూడా యాడ్ చేసుకున్నానండి. ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా యాడ్ చేసుకొని అల్లం పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేయండి, ఎందుకంటే మాడిపోకున్నట్టు మసాలాలు. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని చూడండి, ఆయిల్ అనేది పైకి ఇలా వచ్చేసింది. అల్లం పేస్ట్ కూడా వాసన అనేది పచ్చి వాసన పోయింది. ఫ్రెష్గా ఉన్న అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. ఇందులో నేను ఒక రెండు టమాటాలని మిక్సీ పెట్టేసుకున్నానండి. ఫైన్ ప్యూరీ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన గ్రేవీ అనేది ఎక్కువగా వచ్చేసి రైస్లోకి బాగా బిర్యానీ అనేది కుదురుతుందండి. ఈ విధంగా ఈ టమాటా అనేది ప్యూరీ బాగా మగ్గాలండి. ఈ విధంగా చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. టమాటా ప్యూరీ కూడా బాగా కుక్ అయ్యింది. ఇప్పుడు చూడండి, ఇందులో నేను పసుపుని ఒక చిటికెడు యాడ్ చేసుకున్నాను. ఇందులో వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఎగ్ బి దమ్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ధనియాల powder one table spoon add చేసుకోండి. కారం ఒక one and half table spoon add చేసుకొని salt one table spoon add చేసుకోవాలి. ఇలా మొత్తం మసాలాలు ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఈ విధంగా మసాలాల్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వన్ టే ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో నేను ఒక హాఫ్ కప్ వరకు కర్డ్ని యాడ్ చేసుకున్నానండి. కర్డ్ యాడ్ చేయడం వలన బాగా కమ్మగా వస్తుంది కాబట్టి బిర్యానీ అనేది ఈ విధంగా పక్కగా యాడ్ చేసుకోండి. ఈ మొత్తం కర్డ్ అనేది ఈ గ్రేవీలోకి అలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూడండి, నేను ఇందులో మీగడ ఉంటుంది కదా, పాల మీన ఉన్న మీగడని కూడా, అంటే ఫ్రెష్ క్రీమ్ అంటారు, నేను పాల మీన ఉన్న మీగడని కూడా యాడ్ చేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఏం ఫ్లేవర్ ఏం చేంజ్ అవ్వదు. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇలా ఎగ్స్ను కూడా నేను ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఇలా ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి. కొత్తిమీరను కూడా ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో హాఫ్ నేను మసాలాలు తర్వాత ఎగ్స్ని కూడా ఇలా తీసేసుకుంటున్నానండి. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే దమ్ బిర్యానీ చేసేటప్పుడు మసాలా మొత్తం కిందికి పోయి ఎగ్స్ కూడా పై కిందికి అలా కింద లేయర్లో ఉంటే మొత్తం మాడిపోతుంది కాబట్టి ఈ విధంగా మాడకున్నట్టు ఇలా ఫస్ట్ గ్రేవీ అనేది కొద్దిగా యాడ్ చేయండి. ఇలా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు చూడండి, రైస్ అనేది ఒకవైపు మనం కుక్ చేస్తున్నాం కదా, ఈ రైస్ అనేది నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యింది ఆల్మోస్ట్. ఇంకొక ఫైవ్ టు టెన్ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు కుక్ అవుతే చాలండి, అంతవరకు కుక్ చేయాలి. ఈ విధంగా మొత్తం ఒక్క లేయర్ వరకు రైస్ అనేది కుక్ అయ్యింది కదా, వీటిని ఈ లేయర్ వరకు యాడ్ చేసుకోండి. అంటే అర్ధము రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేయడం వలన మనకు దమ్ బిర్యానీ అనేది పక్కాగా కుదురుతుంది. ఈ విధంగా హాఫ్ రైస్ అంటే ఈ హాఫ్ లేయర్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. ఇలా గ్రేవీ అనేది ఈ లేయర్లోకి ఇలా మనము స్ప్రెడ్ చేస్తూ వేయాలి. ఎందుకు ఇలా చేస్తున్నామంటే మొత్తం రైస్కి బాగా మసాలా అనేది బాగా పడుతుంది కాబట్టి. ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని పైన కొత్తిమీర పుదీనాను ఉంటే ఇలా బాగా జల్లుకోవాలి. ఇంకొద్దిగా రైస్ ఉంది కదా, దీన్ని కూడా బాగా ఫైన్ మొత్తం ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ పైన ఇలా ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా యాడ్ చేయండి. తర్వాత పుదీనా కొత్తిమీరను కూడా యాడ్ చేయండి. ఇలా ఎగ్స్ అనేది పైన పెట్టాలండి. ఎందుకు ఇలా చేస్తున్నాము అంటే ఎగ్స్ అనేది లోపల మనం పెట్టేస్తే అలా విరిగిపోతుంది బిర్యానీలోకి. ఇలా పైన పెట్టేస్తే ఫ్లేవర్ బాగా దీనికి రైస్కి పడుతుంది. తర్వాత మనకి ఎగ్స్ అనేది విరిగిపోవు పైన ఉంటే. ఈ విధంగా మొత్తం మీరు చేయండి. తర్వాత గ్రేవీ అనేది పైన ఇలా వేసిన తర్వాత ఒక ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ ఘీని కూడా యాడ్ చేయడం వలన ఫ్లేవర్ చాలా టేస్టీ అండ్ స్మెల్ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఇలా దమ్ చేస్తే సరిపోతుందండి. ఎంత చక్కగా ఎంత సూపర్గా పొడి పొడిగా ఉంది కదా ఈ బిర్యానీ అనేది, అంత సూపర్గా ఉంటుంది. అచ్చం మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ ఎలా తింటే ఆ టేస్టే ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుందండి. మీరు పక్కాగా ట్రై చేయండి. ఈ దమ్ బిర్యానీ అనేది సూపర్గా కుదురుతుంది. కొన్ని స్టెప్స్తో చేస్తే చాలా ఈజీ అండి అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసినా చాలా క్లియర్గా first to video last end వరకు ఒక స్టెప్స్తో మీరు పక్కాగా ట్రై చేయండి. ఈజీగా అండ్ సూపర్గా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు ఫస్ట్ టైం చేసినా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మీరు పక్కాగా ట్రై చేయండి. తర్వాత మీరు టేస్ట్ చేసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇలా బాస్మతి రైస్తోనైనా లేకపోతే నార్మల్ రైస్తోనైనా మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా వచ్చేస్తుంది. ఇలా పెరుగులోకి ఈ బిర్యానీ తింటుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.